కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచారానికి నిరసనగా vemulawada పట్టణంలో శనివారం రాత్రి చెక్కపల్లి చౌరస్తా వద్ద ప్రైవేటు ఆసుపత్రుల సిబ్బంది కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అమానుష ఘటనపై ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే బాధితురాలికి న్యాయం జరిగే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపాలని డిమాండ్ చేశారు. వైద్యులను రక్షించేందుకు మరిన్ని కఠినమైన చట్టాలు తేవాలని కోరారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహం ముందు వైద్య సిబ్బంది మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఏదైతే కరోనా కష్టకాలంలో కావచ్చు, లేదంటే ఇతర విపత్కర పరిస్థితుల్లో కూడా మరి మనకు అండగా ఉండేది పోలీస్ డిపార్ట్మెంట్ లేదా మెడికల్ డిపార్ట్మెంట్. అటువంటి వారి పట్ల మరి ఈ కొంతమంది దుర్మార్గులు క్రూర మృగాల్లా వ్యవహరిస్తూ ఈ ఏదైతే దుశ్చర్యలకు పాల్పడుతున్నప్పటికీ ఎటువంటి భయం లేకుండా వాళ్ళు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. మరి అటువంటప్పుడు వారిని వెంటనే శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఎంతైనా ఉంది. మరి ఏదైతే నిన్నటి గత వారం రోజుల క్రితం జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం, విచారకరం. సభ్య సమాజం తలదించుకునే విధంగా మరి ఒక వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఒక మహిళపై అఘాయిత్యానికి ఒడిగట్టిన నిందితుడిని ఇప్పటి వరకు కూడా శిక్షించకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ప్రభుత్వం మీనమేషాలు లెక్కించకుండా ఆ దర్యాప్తు సంస్థలకు కానీ లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎంక్వైరీ ఇప్పించి మరి వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏదైతే వాళ్ళని ఏదో జైల్లో పెట్టో లేదంటే వాళ్లకు మంచి మంచి మర్యాదలు చేసుకుంటూ కాదు, వాళ్ళను కూడా నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా ఎటువంటి సంఘటన ఇంకోసారి పునరావృతం కాకుండా అలాగే చేయడానికి కూడా ఎవరు భయపడే విధంగా ఈ చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా నిర్ణయించాలి. అలాగే ఏ రాష్ట్రంలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో అయినప్పటికీ ఏ రాష్ట్రంలో, భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా కఠిన చట్టాలు అమలు చేస్తూ మరి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా మన భారతదేశంలో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ vemulawada పట్టణంలో ఈరోజు మరి పలు ప్రైవేటు ప్రభుత్వ దవాఖానాల్లో ఓపీ సేవలు నిలిపివేసి ఈరోజు మరి సాయ ఇప్పుడు పట్టణంలోని తెలంగాణ కూడలి వద్ద కొవ్వొత్తులతో నిరసన తెలిపి ఆ నిందితులను శిక్షించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.